శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నులే కన్నులట. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నులే కన్నులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని పిలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళనైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటా ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటా ఈ దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా. స్వామికి పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేనా. పసుపు కుంకుమలు ఇమ్మని కోరేనా.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా, మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా. కరములు జోడించి శ్రీచందనమలరించి, కరములు జోడించి శ్రీచందనమలరించి మంగళమనరే సుందరమూర్తికి మంగళమనరమ్మ, మంగళమనరే సుందరమూర్తికి మంగళమనరమ్మ. చిన్ని కృష్ణ మోహన్ రంగహరి, హరిలో రంగహరి. జై శ్రీమద్ రమారమణ గోవిందో హార్. జై శ్రీ సత్యనారాయణ స్వామికి జై. జై శ్రీ సత్యనారాయణ స్వామికి జై. జై శ్రీ సత్యనారాయణ స్వామికి జై.